అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు పెండింగ్లో ఉన్నటువంటి ఇరవై ఐదు వేల కోట్ల బకాయిల చెల్లింపులకు సంబంధించి ఇంపార్టెంట్ అప్డేట్. దశల వారీగా ప్రాధాన్య క్రమంలో చెల్లింపులు సంచలన నిర్ణయం. ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. సో ముందుగా పెండింగ్ బకాయిలన్నీ కూడా జమ అవ్వాలని ఎవరైతే భావిస్తూ ఉన్నారో వారందరూ కూడా వీడియోను ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదండి. లైక్ చేయడం ద్వారా చాలామందికి వీడియోస్ అయితే రీచ్ కావడం జరుగుతుంది. ఉద్యోగులకు ప్రభుత్వం బాకీ ఇరవై ఐదు వేల కోట్లు. ఏపీ ప్రభుత్వ ఉద్యోగుల సంఘం అధ్యక్షుడు సూర్యనారాయణ. జగన్మోహన్ రెడ్డి నిరంకుశ పాలన వల్ల రాష్ట్ర ప్రభుత్వం ఉద్యోగులకు ఇరవై ఐదు వేల కోట్ల వరకు బకాయి పడిందని, దీంతో లక్షలాది మంది ఉద్యోగ కుటుంబాలు తీవ్ర ఆవేదన అయితే చెందుతున్నాయని ఏపీ ప్రభుత్వ ఉద్యోగుల సంఘం అధ్యక్షులు కేఆర్ సూర్యనారాయణ కోరారు. ఈ అంశంపై ప్రస్తుత ముఖ్యమంత్రి చంద్రబాబు సానుకూలంగా స్పందించి దశల వారీగా ఆ బకాయిల యొక్క సొమ్ములను ఇప్పించాలని ఆయన విజ్ఞప్తి చేయడం జరిగింది. రాజమహేంద్రవరంలో ఆయన మాట్లాడుతూ సినీ నటి కేసులో సస్పెన్షన్కు గురైన ముగ్గురు ఐపీఎస్ అధికారులు తనను తీవ్రంగా వేధింపులకు గురి చేశారని వెల్లడించారు. తనతో పాటు కుటుంబ సభ్యులను కూడా పోలీసు బలగాలతో బెదిరించారు. దీనికి సంబంధించిన వీడియోలతో సహా డీజీపీకి ఫిర్యాదు చేశామన్నారు. తనపై అన్యాయంగా కేసులు పెట్టి వేధించడంతో సుప్రీంకోర్టు నుంచి ముందస్తు బెయిల్ పొందినప్పటికీ తనపై వేధింపులు ఆగలేదని చెప్పేసి సూర్యనారాయణ స్పష్టం చేయడం జరిగింది. అయితే ప్రభుత్వ ఉద్యోగులకి సంబంధించి ఇరవై ఐదు వేల కోట్ల బకాయిలు అయితే ఉన్నాయండి. ఈ బకాయిలన్నీ కూడా గత ప్రభుత్వంలోనివే. సో ఇవన్నీ కూడా క్లియర్ చేయాలని చెప్పేసి ప్రభుత్వ ఉద్యోగులు భావిస్తున్నారు. అయితే కూటమి ప్రభుత్వం ఈ బకాయిలను దశల వారీగా క్లియర్ చేయాలని చెప్పేసి బండి సూర్యనారాయణ గారు ఇక్కడ స్పష్టం చేయడం జరిగిందండి. సో కాబట్టి ప్రభుత్వ ఉద్యోగులకి సంబంధించి పెండింగ్లో ఉన్నటువంటి అన్ని రకాల బకాయిలు కూడా త్వరలోనే క్లియర్ అవుతాయి. రేపు కేబినెట్ భేటీ కాబోతుంది. ఈ కేబినెట్ భేటీలో భాగంగా ఉద్యోగులకి సంబంధించి కొన్ని కీలక నిర్ణయాలు తీసుకుంటారు అని చెప్పేసి అప్డేట్స్ అయితే వస్తున్నాయండి. సో కేబినెట్ భేటీలో ఏ విధమైన నిర్ణయాలు తీసుకుంటారో వేచి చూడాల్సిన సమయం అయితే వచ్చింది. సో కాబట్టి ఉద్యోగులందరికీ కూడా కూటమి ప్రభుత్వం అండగా అయితే నిలుస్తుందండి. ఖచ్చితంగా పెండింగ్లో ఉన్నటువంటి బకాయిలతో పాటుగా నూతన పీఆర్సీకి సంబంధించి చర్యలు అయితే తీసుకుంటారు. అలాగే ఈలోగా ఐఆర్ ముప్పై శాతంతో ప్రకటించాలి అని చెప్పేసి ప్రభుత్వ ఉద్యోగులు భావిస్తున్నారు. కాబట్టి ఈ ముప్పై శాతంతో మధ్యంతర భృతి ప్రకటించేందుకు సర్కార్ కూడా కృషి చేస్తుందని ఆశిద్దాం. సో ఇదండి వాళ్ళ ఎంప్లాయీస్ సంబంధించి వచ్చిన తాజా updates. For more updates subscribe to our channel. Thank you friends, have nice day.